Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి నమస్కారం అండి. Welcome to our YouTube channel B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు ఐదు వేల రూపాయల నిధులు కలుపుకొని మొత్తం ఏడు వేల రూపాయల నిధులను విడుదల చేసేందుకు రైతన్నల ఖాతాలలో జమ చేసేందుకు మనకి ఇటువంటి జిల్లాలలో ఇటువంటి బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇక మొదటగా మీరు ఇక్కడ గమనించినట్లయితే నలభై నాలుగు నుంచి మనకైతే నలభై ఐదు లక్షల మంది రైతన్నల ఖాతాలు అర్హుల జాబితాలోనైతే ఉండే ఇక మళ్ళీ కొత్త లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ నలభై ఐదు లక్షల మందిని నలభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిది లక్షల మంది రైతన్నలని మనకైతే చేర్చడం అయితే జరిగింది. ఇక ఈ నలభై తొమ్మిది నుంచి నలభై ఐదు లక్షల మంది అర్హుల జాబితా ఏదైతే ఉందో ఇక అర్హుల జాబితా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మీ పేర్లు ఉన్నాయా ఆ అర్హుల జాబితాలలో ఈ డబ్బులు విడుదల చేసేపటికి మీరైతే చెక్ చేసుకుంటే ఎవరైనా అనర్హులుగా కిందిగా గుర్తిస్తే వారిని మీరు మళ్ళా ఈ అప్లై చేసుకొని మళ్ళీ మీరైతే అర్హులకైతే జాయిన్ కావచ్చు. ఇక పేర్లు ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అయితే లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ వీడియోని లైక్ చేస్తే మీలాంటి ఎంతోమంది లబ్ధిదారులు ఈ వీడియో అనేది వాళ్ళకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని ఈ డబ్బులు రావడానికి వాళ్ళైతే ప్రయత్నిస్తారని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఏడు వేల రూపాయల డబ్బుల నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. మొదటిగానే ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖులలో మన పిఎం నరేంద్ర మోడీ గారికి మనకి బీహార్ పర్యటన అనేది ఉండబోతుంది. ఇక ఆ పర్యటన ముగియగానే అక్కడనైతే పిఎం కిసాన్ నిధి రెండు వేల రూపాయల నిధులు అనేది విడుదల చేయగానే మొదటి విడత కింద ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు కలుపుకొని మొత్తం చూసుకున్నట్లయితే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, ఇటు మొదటి విడత కింద ఏడు వేల రూపాయల నిధులను మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో జమ చేసేందుకు ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మీ అర్హుల జాబితా అనేది తెలుసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ డాట్ ఇన్ డబ్ల్యూడబ్ల్యూ అన్నదాత సుఖీభవ డాట్ ఇన్లో మీరైతే సెర్చ్ చేసి మీ ఆధార్ కార్డు, ఓటీపీ, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ క్యాప్చా అనేది ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మీ పేరు, అదేవిధంగా మీ ఊరు, మీ బ్యాంక్ ఖాతా అనేది మొత్తం అయితే అక్కడ ఉంటుంది. అక్కడ మీకు అప్రూవ్డ్ అనైతే ఉన్నట్లయితే మీరైతే దాని కిందనైతే అర్హులు, లేదంటే మీకు అక్కడ చూపిస్తుంది మీకు ఎటువంటి దానికి దానికి మీరు ఎందుకు అనర్హులు అనేది చూపిస్తుంది. ఇటు ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోకపోతే అక్కడ మీకు అయితే చూపిస్తుంది. అవి చేయించుకుంటే మీరైతే దానికి అర్హులు అని అయితే తెలు చెప్పవచ్చు. ఇక ఈ డబ్బులను మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు అన్ని పొంగ జూలై చివరి వారం నుంచి ఈ డబ్బులను అయితే విడుదల చేస్తారు. జూలై వారం నుంచి ఆగస్టు చివరి వారం వరకు ఈ డబ్బులు పంపిణీ చేస్తూ ఉంటామని అయితే తెలపడం అయితే జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు మీ ఖాతాల్లో జమ కావాలంటే అటు పిఎం కిసాన్ తప్పనిసరిగా, ఇటు రాష్ట్ర ప్రభుత్వంకి తప్పనిసరిగా చెప్పిన విషయాలు ఏంటంటే ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు కేవైసీ అప్డేట్స్ మీరు తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.